పంచాయతీ రాజ్ వ్యవస్థ రెండు పుంతలుగా వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకటి గ్రామ సచివాలయం.
నెహ్రూ గారు, సభ్యులు చాలా అసహనంగా ఉన్నారు,
సార్ సార్ సార్
అర్థం చేసుకోవాలి
సార్. కూర్చోమంటే కూర్చుంటాను, నాకు ఇబ్బంది లేదు.
కూర్చోమను, ఫినిష్ చేయమంటున్నాం అంతే.
ఆ? ఫినిష్ చేస్తున్నాను సార్. 5 నిమిషాలు కాదు, 3 నిమిషాలు అవలే. మీరు అడ్డు వచ్చేస్తుంటే అలాగే నన్ను ప్రతిపక్షంగా చూడకండి.
11
నేను కూర్చోమంటే కూర్చుంటాను, నాకు ఇబ్బంది ఏం లేదు.
కూర్చోమన్నాం.
ఎందుకంటే నాకంటా ముందు మాట్లాడిన వాళ్ళు ఎవరు కూడా నాకంటా సీనియర్లు కాదు. వారికి ఇచ్చిన టైం నాకు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ సభకు ఉంది. మీరు ఇస్తానంటే ఓకే, లేదనుకుంటే నేను కూర్చుంటాను, నాకు ఇబ్బంది లేదు. సభకు కూడా రావద్దంటే మానేస్తాను. ఒక పథకాన్ని శంకుస్థాపన చేయడం, ప్రారంభించడం.
నెహ్రూ గారు, ఇలా అయితే నేను సభ నిర్వహించలేను, దయచేసి కూర్చోండి సార్.
మనతో పాటు సీనియర్ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్, నిన్న మీరు ఏదైతే అసెంబ్లీలో మాట్లాడారో దానిపైన కొంత వైసీపీ సోషల్ మీడియా అయితే కొంత తప్పుగా చెప్తున్నారు. అయితే స్పీకర్ పైన అసహనంతో మాట్లాడిన జ్యోతుల నెహ్రూ అని చెప్పి చెప్తున్నారు. అలాగే పార్టీ సిద్ధాంతాలు, పార్టీ పరిపాలనపై, విధానాలపైన కొంత వ్యతిరేకంగా, అసంతృప్తిగా ఉన్నారని చెప్పి అయితే వాళ్ళు చెప్తున్నారు. ఎట్లా చూస్తారు ఈ అంశాన్ని?
ఇప్పుడు మొట్టమొదటి నేను చెప్పాల్సింది ఏంటంటే, పార్టీ మీద అసంతృప్తిగా ఉండాల్సినటువంటి అవసరం నాకు లేదు. ఎందుకంటే ఇవాళ నాకు నేను ఏదైతే మనసులో కోరుకున్నానో ఆయన అడగకపోయినా సరే నన్ను తిరుపతి వెంకటేశ్వర స్వామికి సేవ చేసే అదృష్టాన్ని నాకు కల్పించాడు, పార్టీ కల్పించింది. ఇంకా నాకెందుకు అసంతృప్తి ఉంటుంది? ఇక స్పీకర్ గారికి నాకు జరిగినటువంటి ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు తప్పుడుగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. మా ఇద్దరికి ఏంటంటే, స్పీకర్ గారు అక్కడ నా తర్వాత ఫైనాన్స్ మినిస్టరు క్లోజ్ చేయాలి, ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు మాట్లాడి, నా తర్వాత మాట్లాడాల్సిన వాళ్ళు ఫైనాన్స్ మినిస్టర్ సమాధానం చెప్పాలి, తర్వాత సీఎం గారు సమాధానం చెప్పి ఢిల్లీ వెళ్ళాలి. ఆయన ఆతృత అది, టైం సేవింగ్ కోసం తక్కువ మాట్లాడించుకొని క్లోజ్ చేసుకోవాలనే ఆలోచనతో ఆయన ఉన్నాడు. నేను అనుకున్న దాన్ని అంతటినీ కూడా చెప్పాలి, నా ఉద్దేశాన్ని క్లియర్గా చెప్పాలి అనేటటువంటి విధానంలో నేను ఉంటాను. ఆ విధానంలో మా ఇద్దరికి జరిగినటువంటి అక్కడ ఇదే తప్పించి, అంటే ఆయన నన్ను తగ్గించండి అని అడగడం, నేను ఇది చెప్పేస్తున్నాను సార్, ఈ ఒకటే చెప్తాను అది అని చెప్పేసి అని చెప్పడం, లేదనుకుంటే కూర్చోమంటే వదిలేసి కూర్చుంటాను అని అనడం మాత్రం జరిగింది. లేదు, అందులో ఇదేం లేదు. అయితే ఇక్కడ స్పీకర్కి నాకు కూడా అసలు విభేదం అన్నది లేదు. మా ఇద్దరం చాలా స్నేహితులు, మంచి స్నేహితులు. అండి ఆయన నా మీద ఉండేటటువంటి చనువుతోటి మీరు ఆగాలి మీరు ఆగాలి అంటాం, నేను.